ఇంత డబ్బు జమ చేయడానికి కొన్ని ఇయర్స్ పట్టింది తెలుసా? రూపాయి రూపాయి పొదుపు చేసి చాలా అంటే చాలా కష్టపడి డబ్బులు ఇవి. ఇంత కష్టం పడి దాచిపెట్టుకున్న ఎందుకంటే తెలుసా, నాకంటూ ఓన్ హౌస్ ఉండాలని చాలా ఇయర్స్ నుంచి నాకు ఒక డ్రీమ్, హైదరాబాద్లో నాకంటూ ఒక ఇల్లు ఉండాలని. సో డే నైటు ఎండనక వాననకనే ఎంత కష్టపడితే ఇంత డబ్బు ఈరోజు నా చేతిలో ఉంది. సో ఫైనల్గా నాకంటూ ఓన్ హౌస్ రాబోతుంది. సో అదే ఇంటికి అడ్వాన్స్ కోసం చాలా కష్టపడ్డాను, చాలా అంటే చాలా. ఫైనల్గా అమౌంట్ సరిపోకుంటే నా ఉన్న గోల్డ్ మొత్తం బ్యాంక్లో పెడితే వచ్చిన డబ్బు ఇది. నేను సంపాదించిన, నేను పైసలున్నప్పుడు కొంచెం కొంచెం గోల్డ్ పొదుపు చేసి పెట్టుకున్న అదే గోల్డ్ ఇవాళ నేను బ్యాంక్లో పెడితే వచ్చిన డబ్బు మొత్తం త్రీ ల్యాక్స్. ఇంకా అంటే హోమ్ త్రీ ల్యాక్స్కి రాదు, బట్ అడ్వాన్స్ అంటే నా సొంత కష్టం డబ్బుతో అడ్వాన్స్ ఇవ్వబోతున్నా. సో అదే అండి డబ్బు.